కోదాడ నియోజకవర్గం నడిగూడెం మండలం రాంపురం గ్రామంలో చిన్నకారు రైతు భూమిని కొందరు ఆక్రమించారు. తన భూమిని ఇప్పించాలంటూ కలెక్టర్ ఆఫీస్ నందు పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యాయత్నం చేసుకున్న రైతు విషయం తెలుసుకొని మాజీ పార్లమెంట్ సభ్యులు VH హనుమంతరావు నడిగూడెం మండలం ఎంఆర్ఓ హేమమాలిని గారిని మరియు ఆర్ఐ గోపాలకృష్ణ, ఎస్ఐ అజయ్ గారితో మాట్లాడి వారి సమస్యను పరిష్కరించడం జరిగింది. సూర్యాపేటలో జరిగిన పత్రికా విలేకరుల సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పగిడి రామలింగయ్య యాదవ్ గారు పాల్గొనడం జరిగింది.
పాస్బుక్ 2 ఎకరాల 20 గుంటలు ఉన్నది.
ఉన్నది. ఇక అయిపోయింది. చేయగలుపు మీ అమ్మ ఇక ఊకే ఇక సావకు చేయకు. ఏ పోలీసు వాళ్ళు ఏమనొద్దురా ఇళ్ళను, గరీబ్ వాళ్ళు ఎరకలో లేరు.
సావనేం చేయాలి.
తీసుకో పట్టాలని.
పో పోయేసి మన మీ మామ పేరేంటే,
ముత్తయ్య,
ముత్తయ్య.
నీ పేరేంటే రాసుకో.
లచ్చువమ్మ,
ఏయ్ రాసుకో రాసుకో. నీ మొగలి పేరేంటి?
చిటికయ్య,
ఇష్టయ్య. రాసుకో.
చిటికయ్య.
చిటికయ్య వాళ్ళ తాత పేరు.
ఎందుకు చెడిపోయింది చెప్పాలన్నా, మేము NT Rama Rao was chief minister. Patel పట్వారీలో తీసినాక ఈ లొల్లి స్టార్ట్ అయింది. అంతకుముందు పటేల్ ఊర్లో ఉంటుండే, పట్వారీ ఉంటుండే, ఎవరి భూమి అనుకుంటుండే. పటేల్ పట్వారీ తీసేసిన తర్వాత ఎంఆర్ఓలను వేసిన తర్వాత MRO came for time being 2 years 3 years వస్తాడు. ఇక అప్పుడు ఎవరిని తోచింది వాడు చేసేసుకున్నాడు. ఇక.